ఎక్కువగా మేము అన్ని ఆ ఎక్విప్మెంట్ వాళ్ళు మార్కెట్లో చేస్తాను మన క్వాలిటీ కన్నా అది చాలా వాటిలో నుంచి నీరు కాడుతున్నాడు ఆ ప్యాకెట్ కట్టేసి అక్కడే తీసుకొచ్చున్నారు అంటే అక్కడ ఇంకొక రొటేషన్ ఇస్తాం అంటే ఇప్పుడు రొటేషన్ కొద్ది దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తెలుగు పంట పన్నెండు రూపాయలు కాదని చెప్పి మళ్ళీ వేరే ఫార్మా తీసుకొచ్చి ఈ పెట్టడము అదే

అది ఈ కాకుండా ఎక్కువ వచ్చింది మేడం ఫోర్ టు ఫైవ్ ఇప్పుడు అయిపోతుంది మేడం సెవెన్ థౌసండ్ అంటే ఎయిటీ ఎయిట్ థౌసండ్ రాదు మేడం రాదు మేడం మనకి సిక్స్ టు ఎయిట్ వస్తుంది అది డిపెండింగ్ అప్ ఫార్మర్ అండ్